ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో శ్రీ స్వామివారి జయంతోత్సవాలు కొనసాగుతున్నాయి. శుక్రవారం మూడవ రోజు ఉత్సవమూర్తులకు అష్టోత్తర శతకలశాభిషేకం, పంచసూక్త హోమం తదితర పూజలు జరిగాయి. ఉత్సవాల విశిష్టతను దేవస్థాన ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు వివరించారు.
మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారికి నరసింహ ఆవిర్భావ మహోత్సవాలు. ఆవిర్భావం అంటే స్వామివారికి జన్మించినటువంటిది రూపం లేదు స్వామికి. ఆయన యొక్క ఆయనే ఆవిర్భవించి అంటే ఉద్భవించాడు. ఒక భక్తుని యొక్క రక్షణ కోసం భక్తుని హింసిస్తున్నటువంటి ఆ యొక్క రాక్షస రాజు అయినటువంటి హిరణ్యక సంహారం చేయడానికే స్వామివారు యొక్క ఉక్కు స్తంభంలోంచి ఉద్భవించిన రోజు వైశాఖ శుక్ల చతుర్దశి స్వాతి నక్షత్రం సంధ్యా సమయంలో నారసింహస్వామి వారు ఆ భక్తుడు కోరుకోగానే ఎక్కడ కోరుతాడో అక్కడ కనిపించలే విధంగా స్వామి భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపో సత్యలోకాలంతా కూడా స్వామివారు వ్యాపించి ఉన్నారంట. భక్తుడు ఎక్కడ చెబితే అక్కడ స్వామి దర్శన భాగ్యాన్ని ఇవ్వకపోతే ఆ యొక్క భక్తుని యొక్క కోరిక నెరవేరక భక్తుని మాట పోతుందని చెప్పేసి స్వామి అంతా ఆవిర్భవించి ఉన్నారు. ఆ హిరణ్యకశిపు ఎక్కడరా నీ స్వామి అనగానే అందులేడు ఇందు సందేహం చక్రి ఎందెందే దిగినా అందందే గలడు స్వామి అన్నట్టుగా ఎక్కడరా నీ స్వామి అనగానే స్తంభంలో ఉన్నా అంటే ఉన్నారని చెబుతారు. ఆ స్తంభాన్ని ఆ యొక్క హిరణ్యక స్తంభ స్తంభంతో ఆ యొక్క గదతో కొట్టిన తర్వాత స్తంభంలోంచి నరుడుగా సింహముగా స్వరూపంలో స్వామి ఉద్భవించారు. దీపాలు కనిపిస్తూ స్వామి దాంట్లో నుంచి మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నాడు. తైలే లక్ష్మీ జ్వాలే నారసింహ. మనకి స్వామివారి యొక్క దివ్యమంగళ రూపమైన ఆ యొక్క పర్వతం పైన ఐరావత ఆ పర్వతం పైన స్వామివారు గండాల పేరుండ నారసింహ అంటే గండ.
పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్యశిరిడి సాయిబాబా మందిరం గోమాత గోశాలలో భారత సైన్యం విజయం కోసం హోమాలు నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి.
పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్యశ్రీ సాయిబాబా మందిర గోమాత గోశాలలో భారత సైనికుల విజయాన్ని ఆకాంక్షిస్తూ రాష్ట్ర బీజేపీ మీడియా ఇన్ఛార్జ్ మాజీ జెడ్పీ చైర్మన్ పాతూరి నాగభూషణం ఆధ్వర్యంలో శుక్రవారం గోవులకు శ్రీమంతం వేడుక, గోపారాయణం పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యావచన, పంచగవ్య ప్రాసన, గోమాతకి పంచామృతాభిషేకం, శాంతి హోమం, మహాపూర్ణాహుతి నిర్వహించారు. మూడు గోమాతలకు సీమంతం, దంపతి పూజ నిర్వహించారు. గోశాల కన్వీనర్ పాతూరి శ్రీనివాసరావు, శ్రీమతి రాధికా దంపతులు పూజలు జరిపారు. మందిరం చైర్మన్ పాతూరి నాగభూషణం పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ పాతూరి మాట్లాడారు. పాకిస్తాన్ ఉగ్రవాదులు కాశ్మీర్లో మన యాత్రికులపై దాడి చేసి పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులపై భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రతిచర్య ద్వారా ఉగ్రవాదులకు బుద్ధి చెబితే తిరిగి పాకిస్తాన్ మళ్లీ నేడు పంజాబ్, రాజస్థాన్, గుజరాత్లలో దాడులకు పాల్పడుతోందన్నారు. భారత సైన్యానికి కుల మతాలు, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ మద్దతుగా ఉండాలన్నారు. మన వేదాలలో గోమాతకు పవిత్రమైన స్థానం ఉందన్నారు. దేశం, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, సైన్యం ఒక తాటిపై ఉండి వారికి ఆత్మస్థైర్యం కలిగించేలా ఉండాలని గోమాతకు ప్రత్యేక పూజ నిర్వహిస్తున్నామన్నారు. భారత సైన్యం ప్రస్తుతం విజయం సాధించిందని, మరలా విజయం సాధించాలని, భగవంతుడు సైన్యంకు ఆయురారోగ్యాలు కలిగించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జవ్వాది అమ్మయ్య చౌదరి, జి సాంబశివరావు, వాసం శ్రీనివాసరావు, మునుగాల నాగేశ్వరరావు, టీడీపీ నాయకులు అన్నే శరత్, గడ్డిపాటి సాంబశివరావు, చల్లపల్లి కిరణ్, ఏళ్ల ప్రవీణ్, జవ్వాది సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజున పెదవడ్లపూడిలో ఉన్న mangalagiri నియోజకవర్గం, అదేవిధంగా గుంటూరు జిల్లాలో గోమాతకు సంబంధించి ఒక శ్రీమంతం కార్యక్రమం కానీ, అదేవిధంగా అభిషేకం, యజ్ఞం ఇవన్నీ కూడా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు జరిపించడం జరిగింది, ఐదారు గంటలు. ఈ కార్యక్రమంలో ఉద్దేశం ఏంటంటే, గత వారం నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం, భారతదేశంలో ఏ విధమైనటువంటి టెర్రరిస్టులు మన టూరిస్టుల మీద అటాక్ చేసి మన అమాయకులైన ప్రజలను చంపారు. దానికి మన భారతదేశం మోడీ గారు ఏదైతే టెర్రరిస్టులని మట్టుబెట్టాలని వాళ్ళ మీద అటాక్ చేస్తే, ఆ పాకిస్తాను మళ్ళీ ఈ రోజున మన భారతదేశం మీద పంజాబ్లో కొన్ని సిటీస్లో కానీ రాజస్థాన్, గుజరాత్లో అటాక్ చేయడం మొదలుపెట్టడం జరిగింది. అందుకనే మన సైన్యం అంతా కూడా మన భారతదేశంలో అన్ని పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాలు కూడా ఇవాళ సైన్యానికి వెనకాల నిలబడాలని, మనం అందరం కూడా ఉన్నా కూడా మనకి దైవ దైవం అనేది, సంకల్పం అనేది మనకు అవసరం. మనం ఏ కార్యక్రమం చేసినా కూడా మనం ఒక ఇల్లు గృహప్రవేశం చేయాలంటే ఆవుతో మనం ప్రారంభిస్తాం. ఒక దేవాలయాన్ని, కొత్త దేవాలయం ఓపెన్ చేయాలంటే భగవంతుడి ముందు గోవును పెడతాం. అదేవిధంగా ఎవరైనా చనిపోయినప్పుడు కూడా అక్కడ ఆ పితృ కార్యక్రమాలకి గోపేడ, గోమయంతో సహా అక్కడ మనం దాన్ని కార్యక్రమంగా పెడతాం. అదేవిధంగా శివుడికి అభిషేకం చేయాలంటే మరి పంచగవ్యాలతో అభిషేకం చేస్తాం. ఈ విధంగా ఏదైనా సరే మనం మన చరిత్రలో, మన వేదాల్లో మహాభారతం అవ్వచ్చు, రామాయణం అవ్వచ్చు, మన గోవుకి ఎంతో పవిత్రమైనటువంటి స్థానం ఉంది. మనం ఏదైతే భూమాత అంటామో, తల్లిని మాత అంటామో, అదేవిధంగా గోవును కూడా మాత అంటాం. ఒక చిన్నపిల్లవాడి తల్లి చనిపోతే కనీసం ఆవు పాలతోనే బతికిస్తారు. అదేవిధంగా ఎనభై సంవత్సరాలు దాటినటువంటి ఏ వ్యక్తికైనా ముసలివాడైతే అన్నం అరక్కపోయినా, తిండి తినకపోయినా ఆవు పాలతోనే, ఆవు నెయ్యితోనో వారికి ఆ పొట్ట నింపే కార్యక్రమం చేస్తారు. ఆ విధంగా గోవుకి విశిష్టమైన స్థానం మన భారతదేశంలో ఉంది. ఇక్కడ ఈ గోవుకి ఈ యొక్క పవిత్రమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసి మరి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కానీ, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ, నేను ఇది రాజకీయాలకు అతీతంగా నేను ఈ సబ్జెక్టులు ఎందుకు చెప్తున్నానంటే, అక్కడ మోడీ గారా లేకపోతే ప్రధానమంత్రి, ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరున్నారు, ఈ దేశం కోసం మనం, సైన్యం కోసం మన అందరం కూడా ఒక తాటి మీద ఉండి ఒకే విధంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకనే వారికి ఆత్మస్థైర్యం కలగా కలిగించే విధంగా ఈ పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తప్పకుండా మనం విజయం సాధిస్తాం, ఆల్రెడీ సాధించాం, మళ్ళీ సాధిస్తామని నమ్మకంతో వారికి భగవంతుడు వారికి ఆయురారోగ్యాల వల్ల కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కనకపుట్లమ్మ అమ్మవారిని శుక్రవారం mangalagiri నియోజకవర్గ తెలుగు మహిళా నాయకులు దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. రెండేళ్ల క్రితం మాటా మంత్రి కార్యక్రమాన్ని తెలుగు మహిళా నాయకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా నారా లోకేష్ భారీ మెజార్టీతో రావాలని కోరుకున్న తెలుగు మహిళలు మొక్కులు చెల్లించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళా నాయకులు ఆరుద్ర భూలక్ష్మి, ఆకుల జయసత్య, కేశవనేని శ్రీ అనిత, ఆశాబాల, గడ్డిపాటి అపర్ణ, కృష్ణవందన, విశ్వనాథంపల్లి ఉమాదేవి, ఏళ్ల జయలక్ష్మి, కానుమోలు సత్యనారాయణ, విశ్వనాథంపల్లి శివకుమార్, మొలబంటి ధనుంజయ, కొండూరు నరసింహ, దాసరి సురేష్, ఆళ్ల శివరామకృష్ణారెడ్డి, తోటా పిచ్చయ్య, జనసేన నాయకులు సోమరౌతు హేమంత్, కేశంనేని వాసుబాబు మహిళలు పాల్గొన్నారు.